Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య, ఎందుకమ్మా పెళ్ళైపోయినంత మాత్రాన నేను పరాయిదాన్ని అయిపోతానా చెప్పండి, అసలు ఎందుకని మీరు ఇంటిని అమ్మాలనుకుంటున్నారు అని చెప్పేసి సత్య అడగంగానే, అమ్మ సత్య, నువ్వు పరాయిదానివి ఎలా అవుతావమ్మా? మీ నాన్నగారు నీ కాపురం కోసమే ఈ ఇంటిని అమ్ముదామనుకుంటున్నారు. ఆ కాళీగాడు నిన్ను కిడ్నాప్ చేశాడు కదా, ఒకరోజు రాత్రంతా నిన్ను వాడు బంధించాడు కదా, ఆ వీడియోలన్నీ వాడి దగ్గర ఉన్నాయంట, లేకపోతే వాటిని అన్ని నెట్లలో రిలీజ్ చేస్తాను అని భయపెడుతున్నాడు. అందుకోసమే మీ నాన్నగారు ఇంటిని సైతం అమ్మటానికి ఆలోచించటం లేదు అని అనగానే, అయ్యో అమ్మ, అసలు ఆ కాళీగాడు నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి నాన్న, వాడికి వాడికి ఒక్క పైసా కూడా ఇవ్వటానికే వీల్లేదు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా సత్య అని అనగానే, అయ్యో నన్ను కిడ్నాప్ చేసింది ఖాళీ కాదు కాదు నాన్న, నన్ను కిడ్నాప్ చేసింది క్రిష్ అని అంటూ ఉంటే, భ్రమపడుతున్నావమ్మా, అల్లుడు గారు నిన్ను కిడ్నాప్ చేస్తే నిన్ను ఇంత ప్రేమగా నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసే ధైర్యం కూడా అతనికి ఉండదు. ఇదంతా కూడా కాళీగాడు వేసిన డ్రామా. నువ్వు చెప్తున్నావే వాడి చేతి మీద సత్య అనే టాటూ ఉందని, నువ్వు అల్లుడు గారికి దగ్గర కాకూడదు, అదే వాడి టార్గెట్. అందుకని ఆ కాళీగాడే నీ ఒంటి వాడు కావాలని ఒంటి మీద సత్య అనే ఒకటి వేయించుకొని నీకు గదిలోకి ప్లేట్ని విసిరినట్టు చేశాడు. అసలు అల్లుడు గారు అయితే నీకు కనిపించే వాళ్ళు కదా, ఇదంతా కూడా కాళీగాడు ఆడుతున్న నాటకం అని అనగానే, అయ్యో ఆడు ఎంత నాటకాలు ఆడుతున్నా కూడా నేను ఒకసారి ఈ విషయాన్ని క్రిష్కి ఫోన్ చేసి అడుగుతాను. అసలు ఆ రోజు నన్ను కిడ్నాప్ చేసింది ఎవరు, నువ్వా ఆ కాళీగాడా? కిడ్నాప్ చేసిన తర్వాత కూడా ఒకరోజు రాత్రంతా నన్ను అక్కడ బంధించినప్పటికీ కూడా అసలు వాడు నన్ను టచ్ కూడా చేయలేదు, కావాలని డ్రెస్ని చించేసేసి నా జీవితం నాశనం అయిపోయినట్టు నటించాడు అని అనగానే, పిచ్చిదానా, అల్లుడు గారైతే ఎందుకే నీ మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళు ఇలా చేస్తారు, ఇంకా ఈ విషయాన్ని అల్లుడు గారికి ఫోన్ చేస్తాను అంటున్నావు. చూడమ్మా సత్య, అల్లుడు గారు మంచి వాళ్ళే అవ్వచ్చు, కానీ ఒక్కొక్క పరిస్థితులు చిన్న చిన్న సిచ్యువేషన్స్ ద్వారా ఎలాంటి మగాడికైనా మనసులో బాధ ఏర్పడితే అసలు మనం తీయలేము. ఇప్పుడు నువ్వు రాత్రంతా కూడా ఆ క్రిష్ గాడి దగ్గర ఉన్నావని తెలిస్తే అల్లుడు గారి మనసు చాలా బాధపడుతుంది అని చెప్పేసేసి ఇక వెంటనే తన తల్లి చెప్పంగానే అప్పుడు ఆ మాటలన్నీ విన్న తర్వాత క్రిష్ ప్రేమను గుర్తు తెచ్చుకొని కాళీగాడే కిడ్నాప్ చేసి ఉంటాడు అయితే అని చెప్పేసేసి సత్య అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా విశ్వనాథం, అమ్మ సత్య, ఈ ప్రాబ్లంని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అల్లుడు గారికి మాత్రం చెప్పకూడదు, నా మీద ఒట్టేయమ్మా అని చెప్పేసి చేతిని తీసుకొని ఒట్టేసుకుంటాడు. ఇక నాన్న, అదేంటి నాన్న అని అనగానే, అవునమ్మా సత్య, ఇక అల్లుడు గారిని ఇబ్బంది పెట్టద్దమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, కానీ నాన్న వాడి దగ్గర ఎటువంటి వీడియో లేదు నాన్న, కావాలని వాడు మిమ్మల్ని భయపెడుతున్నాడు. వాడు ఇంకా ఇంకా ఏవో ఏవో చేస్తున్నాడు. దయచేసి వాడికి డబ్బు మాత్రం ఇవ్వకండి. ఇచ్చే ముందు కానీ ఇక మీరు ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం నాకు ఫోన్ చేయండి అని చెప్పేసేసి సత్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సత్య ఇంటికి వెళ్ళంగానే రేణుక ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అక్క, అక్క, ఏంటక్క వచ్చి ఇంతసేపు అయింది, నేను అక్క అని పిలిచి ఇప్పటికి నేను 3 సార్లు పిలిచాను, అంత పరధ్యానంగా ఉన్నావు, అసలు ఏమైందక్క అని చెప్పేసి అనగానే, సత్య నిజంగానే ఆ మూర్ఖుడు నా బిడ్డను చంపాలని ఇంకా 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 ప్లాన్ చేస్తున్నాడు సత్య అని అనగానే, ఏమైందక్క ఇప్పుడు నువ్వు క్షేమంగానే ఉన్నావు కదూ అని అనగానే, నేను క్షేమంగానే ఉన్నాను సత్య, అసలు నువ్వు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే అని చెప్పేసి రేణుక పైకి వెళ్ళి కాఫీ ఇద్దామనుకునే లోపల మహదేవయ్య వద్దు అని వాళ్ళ ఆవిడ్ని పంపించటం, ఆ ఉలవలు మినుములు వాటి మీద కాలు జారిపోయి వాళ్ళ అమ్మే కింద పడటం, ఇక ఆ రుద్రగాడు తన భార్యకి నడుం విరక్కొట్టి అభాషణ అయ్యేటట్టు ప్లాన్ చేస్తే తన తల్లికే నడుం విరగడం, ఇదంతా కూడా చెప్పటంతో బావగారు ఇంకా మారలేదనమాట. అక్క, బావగారు ఎంత ఎమోషనల్గా నిన్ను దెబ్బ కొట్టినా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈసారి నువ్వు బిడ్డను దక్కించుకోవాలి అంటే ఏ క్షణం కూడా బావగారిని నువ్వు అస్సలు నమ్మకూడదు. చాలా జాగ్రత్తగా ఉండక్క. అయినా నేను పని మీద బయటకు వెళ్ళాను, ఇక నుంచి నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక మన సత్య అయితే మన రేణుకకు చెప్పంగానే, రేణుక నువ్వు నాకు దేవుడిచ్చిన చెల్లెల్లాగా ఈ ఇంటికి వచ్చావు సత్య అని చెప్పేసేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి నీకోసం ఫ్రూట్ జ్యూస్ తీసుకొని వస్తాను అని చెప్పేసేసి ఇక సత్య వంటగదిలోకి అయితే వెళ్తుంది. రేణుకకు ఫ్రూట్ జ్యూస్ ఇచ్చేసేసి వాళ్ళ అత్త దగ్గరకు కూడా వెళ్ళి, అయ్యో అత్తయ్య దెబ్బ తగిలిందంట కదా, ఇప్పుడు పర్వాలేదా, డాక్టర్స్ని పిలిపించారా అని అనగానే, ఆ పర్వాలే, నువ్వుంటే నాకు ఈ దెబ్బే తాకేది కాదు, జర పుట్టింటికి వెళ్ళొస్తానని వెళ్ళినావు చూడు, నా అత్త నడుము విరిగింది అని అనగానే, నేను ఇంపార్టెంట్ పని మీదే వెళ్ళాను అత్తయ్య, కావాలని వెళ్ళలేదు, ముందు ఈ జ్యూస్ తాగండి అని చెప్పేసేసి ఇక జ్యూస్ అయితే ఇస్తుంది. ఆ తర్వాత డాక్టర్ ఇచ్చిన ఈ పెయిన్ బామ్ కనుక వేస్తే తప్పకుండా మీ నడుము నొప్పి తగ్గుతుంది, ముందు జ్యూస్ తాగండి, ఆ గ్లాస్ ఇటు ఇవ్వండి అని చెప్పేసేసి తానే పెయిన్ బామ్ వేసి వాళ్ళ అత్తను పడుకోమని చెప్తుంది. అయితే సత్య ఇంటికి వచ్చినప్పటి నుంచి తోటి కోడలకు జ్యూస్ ఇవ్వటం, అత్తయ్యకి నడుంకి మద్దన చేయటం ఇదంతా కూడా మహదేవయ్య చూస్తాడు. ఏమో అనుకున్నాను, చదువుకున్న అమ్మాయి కదా అనుకున్నాను, కానీ సిన్నోడికి తగ్గ పెళ్ళామే వచ్చింది అని చెప్పేసి మహదేవయ్య హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే సత్య క్రిష్కి కాఫీ తీసుకుని ఇస్తుంది.
ఇక వెంటనే కాఫీ సంగతి సరే సత్య, నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే ఏంటి క్రిష్ అది అని చెప్పేసి అంటూ ఉంటే, నీకో విషయం తెలుసా, మీ నాయన ఇంటిని తాకట్టు పెట్టాలనుకుంటున్నాడు, ఏకంగా ఇంటిని అమ్మేద్దాం అనుకుంటున్నాడు. మీ నాన్నకు 20 లక్షల అవసరం దేనికోసం వచ్చింది అని అనగానే, అసలు ఈ విషయం నీకెలా తెలుసు క్రిష్ అని అనగానే, ఎట్లా తెలిసినా, ఎట్లా తెలుసంటే కళ్ళారా నేనే చూస్తున్నాను కాబట్టి అని అనగానే, నాకు కూడా చెప్పలేదు, నాకు కూడా చెప్పకూడదు ఏమో అని అనగానే, అరే నీ పుట్టింటోళ్ళు కష్టాల్లో ఉన్నారు, జర వారి కష్టమేందో తెలుసుకొని సహాయం చేసే మనసే కాదనిది, ఎందుకు సత్య గిట్లా మారిపోతున్నావు నువ్వు? వాళ్ళు చెప్పట్లేదంటే నీకు కూడా నాకు కూడా తెలియకోకూడదు అనుకుంటున్నారు. అయితే ఆ ఖాళీగాడే మళ్ళీ ఏదో చేసినట్టున్నాడు, నేను తెలుసుకుంటాను, వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకొని వాళ్ళను సమస్య నుంచి బయట పడేస్తాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సత్యకు కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో కళ్ళమట కన్నీళ్ళు వచ్చేసేసి క్రిష్ దగ్గరికి వచ్చి కన్నీళ్ళతో హక్ చేసుకుంటుంది. సత్య హక్ చేసుకోవడంతో అసలు క్రిష్కి క్షణకాలం కాటు అది కళా నిజమా కూడా అర్థం కాకోకుండా షాక్ అయిపోతూ ఉంటాడు. ఎందుకు క్రిష్, ఎందుకు నన్ను ప్రేమించావు? ఇప్పుడు నా వాళ్ళను కూడా నీ వాళ్ళగా వాళ్ళ మీద ఈగ కూడా పడనివ్వకోకుండా కాపాడుతున్నావు. ఎందుకు క్రిష్, నేనంటే నీకు ఇంత ప్రేమ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా క్రిష్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. సత్య, నువ్వే నాకు ఇట్లాంటి మాటలు మాట్లాడేది అని చెప్పేసి అనగానే, అవును క్రిష్, నేనే. రోజు రోజుకి రోజు రోజుకి ఎంత ఏంది అనుకుంటున్నా నీ మీద ఎందుకనో గుడ్ ఒపీనియన్ వచ్చేస్తుంది. ఒక్కసారిగా నాకు తెలియకోకుండానే ఎమోషన్ అయిపోయాను అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు అని చెప్పేసేసి సత్య అయితే మళ్ళీ తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక క్రిష్ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, సత్య మాట్లాడుతుంటుంటేనే నన్ను ప్రేమిస్తుందని తెలుస్తుంటుంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను. రేపు అన్న రోజు రెండు మంచాలని ఒకటి చేసేసేసి మా వదిన లెక్కే సత్య కూడా కడుపుతో ఉంటే నేను కూడా తండ్రి అవుతుంటుంటే అబ్బబ్బబ్బబ్బా, కలలే ఎంత ఆనందంగా ఉన్నాయో. గసువంటివి నిజాలైతే ఇంకేమైనా ఉందా, మస్తు దావత్ ఇవ్వడమే నా వాళ్ళందరికీ కూడా అని చెప్పేసేసి క్రిష్ అయితే బయటకైతే వెళ్తాడు. బయటకు వెళ్ళేసరికి ఒక్కసారిగా డబ్బు గురించి వీళ్ళు రెండో రోజు సంతకం కూడా వెళ్తారు కదా, రెండో రోజు సంతకం కోసం వెళ్తే అక్కడకు వచ్చేసేసి క్రిష్, చూడు వాళ్ళకి నువ్వు డబ్బు అవసరానికి ఇవ్వు, కానీ ఇంటి పేపర్లు మాత్రం తీసుకోకూడదు అని అనగానే, అదేంటి బాబు, డబ్బు అంత డబ్బు 20 లక్షలు ఇచ్చి ఇంటి పేపర్ల మీద అమ్మకానికి సంతకం చేయించుకోకపోతే ఎలాగ చెప్పు అని చెప్పేసి అనగానే, నువ్వు అమ్మకానికి సంతకం చేసుకోవద్దు, నీకు నేను చేయవలసిన పని చేసి పెడతాను అని అనగానే, నా పనా అని అనగానే, అవును నీకు వరంగల్ అవుట్కట్స్లో స్థలాలు ఉన్నాయి గుర్తుందా అని అనగానే, అవును బాబు కానీ ఏం ఉపయోగం, అసలు రిజిస్ట్రేషన్కి అవటం లేదు అని అనగానే, ఆ రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా నీ పేరు మీదకి వస్తాయి అని చెప్పేసి అనగానే, అలా అయితే తప్పకుండా నువ్వు చెప్పినట్టే చేస్తాను బాబు అని చెప్పేసేసి అంటూ ఉంటారు హర్ష అలానే విశ్వనాథం. ఇంటి కోసం తాకట్టు పెట్టిన ఇంటిని అమ్మేద్దామని చెప్పేసేసి సంతకం పెట్టి డబ్బులు తీసుకుందాం అనేసరికి బ్రీఫ్ కేస్తో మనీ అయితే ఇస్తారు, కానీ మీరు ఏమీ సంతకం చేయొద్దు, ఏదో కష్టాల్లో ఉన్నారు కదా, మేము మనం తర్వాత చూసుకుందాంలే అని చెప్పేసి సేఠ్జీ డబ్బు ఇచ్చి పంపించేయటంతో ముందు రోజేమో అసలు ఏకంగా ఇంటినే అమ్మేయమన్నాడు, ఇప్పుడు ఇంటి పేపర్ల మీద ఏ సంతకం చేయకోకుండానే డబ్బు ఇచ్చేస్తున్నాడు, వీడికి ఏమైనా పిచ్చా నాన్న అని అనగానే, లేదురా ఈ విషయంలో అల్లుడు గారు జోక్యం చేసుకున్నారేమో అనిపిస్తుంది, అందుకోసమే నేను ఇలా భయపడుతున్నాను, అల్లుడు గారికి తెలిసి ఉంటుందేమో అని అనగానే, లేదు నాన్న నువ్వు సత్య దగ్గర ఒట్టేయించుకున్నావు కదా, సత్య నీ మీద ఒట్టు వేసి బావగారితో ఎట్టి పరిస్థితుల్లోనూ నిజమనేదే చెప్పదు అని అనగానే, అవును ఆ నమ్మకం నాకు కూడా ఉంది, పద మనం త్వరగా వెళ్దాం అని చెప్పేసేసి ఇక ఇద్దరు కూడా వెళ్తారు. ఇద్దరు కూడా వెళ్ళి అక్కడ ఉన్న కాళీగాడికి డబ్బు ఇవ్వాలని బయలుదేరుతారు. అయితే ఇదంతా కూడా దొంగతనంగా చూస్తూ అసలు వీళ్ళు ఈ డబ్బును ఏం చేస్తున్నారు, సత్యకు కూడా తెలియకోకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అని వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తారు కదా. ఫాలో అవుతూ వెళ్తున్నప్పుడు ఇక వెంటనే ఆ డబ్బును ఎక్కడికి వెళ్తున్నారని చూస్తే అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు కాళీగాడు. ఇక ఇదిగో నువ్వు అడిగిన డబ్బు తీసుకొని వచ్చాం, ఆ వీడియోని డిలీట్ చేసేయ్ అని విశ్వనాథం బ్రీఫ్ కేస్ని ఖాళీ చేతిలో పెడుతూ ఉండగా ఒక్కసారిగా కాళీగాడు దగ్గర నుంచి బ్రీఫ్ కేస్ని లాక్కుంటాడు మన క్రిష్ అయితే. ఆ సిచ్యువేషన్లో అల్లుణ్ణి చూసి మహదేవయ్య షాక్ అయిపోతే క్రిష్ని చూసి కాళీగాడు కూడా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే క్రిష్ కాళీగాడికి ఆ చెంప ఈ చెంప పగలకొట్టి, ఏరా నీకింకా బుద్ధి రాలేదురా, నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టేస్తున్నా నీకింకా సిగ్గు రాలేదా, ఏంటి మావయ్య నువ్వు కూడా, ఏంది నీకు కష్టం వస్తే నాకు చెప్పమని నేను చెప్పలేదా, 20 లక్షలు ఎందుకు ఇస్తున్నారు, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసేసి అడుగుతూ ఉంటాడు. ఇక కాళీగాడు, వాళ్ళు కాదురా నువ్వు కూడా నాకు డబ్బు ఇస్తావు అని అనగానే, నేను నీకు డబ్బు ఇస్తానా, నేను నీ కాళ్ళు పట్టుకుంటానా, పగటి కలలేమైనా కంటున్నావా అని అనగానే ఇక వెంటనే క్రిష్కి అల్లుడు గారు ఇది మాకు మాకు మధ్య ఉన్న సమస్య, దయచేసి ఇందులో ఇంటర్ఫీర్ అవ్వద్దు, మీరు వెళ్ళండి అల్లుడు గారు అని అనగానే, అవునులే అల్లుడికి తెలిస్తే బాధపడిపోతాడు కదా, అందుకోసమే మళ్ళీ కాపురం కూలిపోతుంది కదా, నీ జాగ్రత్తల్లో నువ్వున్నావు కరెక్టేలే మావా అని చెప్పేసేసి కాళీగాడు కూడా అంటూ ఉండటంతో క్రిష్కి మెంటల్ రెగిసిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది అని కాళీగాడిని ఆ చంప ఈ చంప పగల కొట్టడంతో ఇక వెంటనే అప్పుడు కాళీగాడి దగ్గర ఉన్న వీడియో గురించి మహాదేవయ్య చెప్పేస్తాడు. ఆ మాట విన్న తర్వాత కాళీ మీదకి ఇక మన మహంకాళిలాగా క్రిష్ అయితే వెళ్ళి వాడి ప్రాణాలు తీసేస్తానని చెప్పేసి వీడియోస్ మొత్తాన్ని డిలీట్ చేసేసి వాడి ఫోన్ అంతా పగల కొట్టేసేసి వాడిని చచ్చేదాకా కొడతాడు. చచ్చేదాకా కొట్టి వాడిని అక్కడి నుంచి బయటికి గెంటేయటంతో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి కాళ్ళు చేతులు విరగిపోయి సత్య మీద కాళ్ళు చేయి వేసి కావాలని అలా చేస్తున్న వాడికి చేతులు ఉండకూడదని చేతులు ఇరజ్ చేసేసి వాడిని జైలు ఇక పోలీస్ స్టేషన్కి అయితే పంపిద్దాం అనుకునే లోపల మళ్ళీ ఎందుకులే అని చెప్పేసేసి తన ఫ్రెండ్స్ రావటంతో వీడు సచ్చాడో బతికాడో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా ఇక ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. క్రిష్ ఇంటికైతే వస్తాడు. క్రిష్ ఇంటికి వచ్చిన తర్వాత సత్య ఒంటరిగా కూర్చొని ఉంటుంది. ఇక వెంటనే అప్పటికే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు అల్లుడు గారికి అంతా నిజం తెలిసిందమ్మా, డబ్బు ఏమీ తీసుకోలేదు, కాళీగాడి భరతం పట్టించి వీడియోని డిలీట్ చేపించారు అని చెప్పేసి చెప్పంగానే అప్పసారిగా క్రిష్ లోపలికి వచ్చి, అరే సత్య, ఏమనుకుంటున్నావు సత్య, నువ్వు నా ప్రాణం సత్య, నా ప్రాణం, నా ప్రాణాతిగా నిన్ను ప్రేమించాను. అటువంటిది ఆ కాళీగాడు నిన్ను కిడ్నాప్ చేశాడని తెలిస్తే నేను ఏమనుకుంటున్నావు అనుకుంటున్నావా? చూడు సత్య, ప్రేమంటే నిజాయితీ, ప్రేమంటే శారీరక సంబంధమే కాదు, నిజమైన ప్రేమ గుండెల్లో ఎప్పటికీ బందీ అయిపోతుంది. ఆ కాళీగాడు నిన్ను ఏమీ చేయలేదని నేను నమ్ముతున్నాను. కానీ వాడు నీ జీవితాన్ని వాడు నాశనం చేశాడని తెలిసినా కూడా నువ్వు నాకు ఎప్పటికీ దేవతవే సత్య, ఎప్పటికీ నువ్వు నా గుండెల్లోనే ఉంటావు సత్య అని చెప్పేసేసి ఇక క్రిష్ సత్యని కాళీగాడు ఒకవేళ రాత్రంతా తన రూమ్ దగ్గర ఉంచుకొని కిడ్నాప్ చేసి తన జీవితాన్ని అస్తవ్యస్తం చేసింది నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. కాకపోతే నువ్వే నా భార్యవి, ఇప్పటికే కాదు నా మనసులో ఎప్పటికీ నువ్వే ఉంటావు సత్య, ఈ జన్మకి నువ్వే నా భార్యవి సత్య అన్న క్రిష్ మాటలకు, క్రిష్ స్వచ్ఛమైన ప్రేమకు, క్రిష్ యొక్క గొప్పతనానికి మన సత్య ప్రేమలో పడిపోతుంది. ఇక సంతోషంతో క్రిష్కి దగ్గరైపోతుంది. క్రిష్ సత్య ఇద్దరు కూడా ఒకరికి ఒకరు ఆనందంతో కలిసిమెలిసి బతుకుతారు. కానీ ఆ రోజు కాళీగాడు ఏమీ చేయలేదని, కావాలని బెదిరించి నా పరువు పోగొట్టాలని ఇదంతా చేశాడని చెప్పటంతో ఇక మన క్రిష్కి సత్యకి మధ్య మంచి అండర్స్టాండింగ్ తోటి ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఆ రోజు రాత్రికే కావాలని క్రిష్ రెండు మంచాలని ఒకటి చేసి ఇంట్లో వాళ్ళకు తెలియకోకుండా పువ్వులు తెప్పించి బెడ్రూమ్ అంతా కూడా డెకరేషన్ చేపించి ఇద్దరికి ఫస్ట్ నైట్ అయితే ఏర్పాటు చేస్తారు. ఈ రకంగా సత్యకి క్రిష్కి ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. కానీ ఈ రుద్రాగాడు బయటే తిరుగుతూ ఉంటాడు కదా, బయట ప్రపంచంలో ఉండటంతో కాళీగాడి చెంచాల ద్వారా రుద్రగాడు ఈ నిజాన్నైతే తెలుసుకుంటాడు. ఈ నిజం తెలుసుకున్న రుద్ర అయితే ఇలాంటి విషయాలే కదా నాకు కావాలి, ఇలాంటి విషయాలు ఎప్పటికైనా ఉపయోగపడతాయి. అసలు ఆ సత్యను ఈ ఇంటిలో నుంచి ఉంచనివ్వకోకుండా ఇంట్లో వాళ్ళందరి చేత ఇంటి నుంచి గెంటిచ్చేయాలంటే ఇటువంటి ఆధారాలు నాకు బాగా పనికొస్తాయి. ఇప్పుడు కాకపోతే ఫ్యూచర్లో అయినా పనికొస్తాయి. ఇక నా తమ్ముడు మంచి మోజు మీద ఉన్నాడు. రాత్రి కూడా బస్తాడు పువ్వులు తెప్పించాడు. వాడి హడావడి చూస్తూ ఉంటే త్వరలోనే సత్య తల్లి కాబోతుంది. కానీ ఈ నిజం నేను తెలుసుకున్నాను కాబట్టి నా తమ్ముడు మూలాన తల్లి అవుతున్నప్పటికీ కూడా ఆ కాళీగాడి మూలానే తల్లి అవుతుంది అనే ఒక దుష్ప్రచారాన్ని నేను చేపిస్తాను. నేను అందరూ కూడా సత్య మీద అనుమానం పడేటట్టు సత్య కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నా తమ్ముడు కాదు ఆ కాళీగా అనేటట్టు చెయ్యేసి సత్య జీవితాన్ని అస్తవ్యస్తం చేయకపోతే నా పేరు రుద్రానే కాదు అని రుద్ర పగటి కలలైతే కంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks.